అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం హాస్టల్లో పిల్లలకు భద్రత కరువైనందువల్లే విద్యార్థులు మృత్యువాత పడుతున్నారని జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఏ అప్పలరాజు, రేబాకకు మధుబాబుకు డివిజన్ మెంబర్ చిట్ల చలపతిరావు, రాష్ట్ర S T commission chairman doctor D V G Shankarrao దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇక గురువారం జిల్లాలో గొలుగొండ మండలం జోగంపేటలోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని చైర్మన్ సందర్శించారు. అనంతరం బాలుడి స్వగ్రామమైనటువంటి బొడ్డెడపాడు వెళ్లి తల్లిదండ్రులను ఓదార్చారు. ఇక బాలుడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇప్పటికే వార్డెన్ సస్పెండ్ అయిపోయినందున విషయాలన్నీ తెలిసి కూడా నిర్లక్ష్యం చూపిస్తున్నటువంటి ఎస్డబ్ల్యూఓ మొల్లా శ్యామల, ఇతర అధికారులు ఎలక్ట్రికల్ ఏఈలను తక్షణమే సస్పెండ్ చేసేలా సిఫారసు చేయాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి పలు సమస్యలను సిపిఎం నాయకులు గోవిందు, ఈరెల్లి చిరంజీవి ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. ఇక స్థానిక సర్పంచ్తో పాటు జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షురాలు లోచల సుజాత, మండల ఎంపీపీ, వైస్ ఎంపీపీ పాల్గొన్నారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించినా తగు జాగ్రత్తలు చేపట్టాలని సిఫారసు చేస్తామని తెలియజేశారు. R T O Jayaram, rural C I Hari తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో చైతన్యం కావాలి. మీడియా ద్వారా కూడా నేను విన్నవించేది ఏంటంటే, ఈ కమిషన్ ఒకటి ఉంది, గిరిజనులకు భరోసాగా ఉంటుంది. ఆ ప్రభుత్వం తరపున అన్ని సదుపాయాలు వాళ్ళకి అందుతున్నాయా లేదా, రక్షణలు అందుతున్నాయా లేదా, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని తెలియజేయడానికి మా కమిషన్ పనిచేస్తుంది. ఈ కమిషన్కి ఒక ఫోన్ కాల్ కాల్ ద్వారా తెలియజేసినా సరే మేము స్పందిస్తాం. ప్రతి సమస్య మీద, అది వ్యక్తిగతం అవ్వచ్చు, కమ్యూనిటీ బేస్డ్ అవ్వచ్చు, ప్రతి సమస్యల్ని మేము స్వీకరించి దానికి తగిన విధంగా మేము పరిష్కరించడానికి మా వంతు పాత్ర కృషి చేస్తామని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందరికీ నమస్కారం. నేను S T commission chairman doctor D V G Shankarrao. ఈరోజు జోగంపేట హాస్టల్లో జరిగిన దుర్ఘటన పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా, మిత్రుల ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చే ముందే కమిషన్ తరపున మేము కలెక్టర్ గారిని పూర్తి నివేదిక, ఇక్కడ జరిగిన విషయాల మీద పూర్తి నివేదిక కోరుతూ ఉత్తరం రాశాం. వారం రోజుల్లోగా మా కమిషన్కి అక్కడ ఏం జరిగింది, ఏ ఏంటి తప్పు అని చెప్పమని ఒక ఉత్తరం కూడా కమిషన్ తరపున కలెక్టర్ గారికి రాశాం. అదేవిధంగా నేను కూడా ప్రత్యక్షంగా వచ్చి క్షేత్రస్థాయిలో చూసి ఇక్కడ హాస్టల్ని, అదేవిధంగా ఆ బాధిత విద్యార్థి వాళ్ళ కుటుంబాన్ని చూసి వాళ్ళతో మాట్లాడి విషయాలు తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఈ హాస్టల్ చూడడం చూశాను. ఈరోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా హాస్టల్లో ఈ రకమైన ఎలక్ట్రిక్ షాక్ వల్ల విద్యార్థి మరణించడం అనేది అత్యంత దురదృష్టకరమైన సంఘటన. ఎస్టీస్ కానీ, ఎస్సీస్ కానీ, అదే కాదు బీసీస్ కానీ, ఎవరైనా విద్యార్థి, ఓసీస్ కానీ ఎవరైనా ఒక విద్యార్థి అన్నారు, ఒక పేద పేదలు చదువుకునే హాస్టల్స్ ఇవి. పేద పిల్లలు వాళ్ళు చదువుకోవడం చాలా కష్టం. అలాంటిది వాళ్ళు వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు ఎదురైతే అది సమాజానికి తీరని నష్టం, ఆ కుటుంబాలకే కాకుండా ఇలాంటి పరిస్థితి పునరావృతం అవ్వకూడదు. దానికోసమే క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే అదేవిధంగా కమిషన్ తరపున నేను ఇక్కడ గమనించిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే ఈ రకమైన పరిస్థితులు ఉత్పన్నం కాకుండా, ఉదాసీన వైఖరి అలాంటిది లేకుండా పిల్లలకి సరైన విద్యా సౌకర్యాలు అందడం కోసం ప్రభుత్వానికి మేము సిఫార్సు చేస్తాం. ఇది ఫలానా వాళ్ళు చేశారు, ఫలానా అయింది, ఇలా అయింది అనే ఒక బ్లేమ్ గేమ్లా కాకుండా దీర్ఘకాలిక పరిష్కారం కావాలి. ఇది ఈ ఒక్క హాస్టల్ సమస్యే కాకుండా జనరల్గా హాస్టల్స్ ఏ రకంగా బాగుపడాలి, మౌలిక సదుపాయాలు ఇప్పటికే ఉన్న హాస్టల్స్.